ఫ్రెండ్స్, మన వీడియో చూస్తున్నారు కానీ లైక్ కానీ షేర్ కానీ సబ్స్క్రైబర్ కానీ చేసుకోవడం లేదు. ప్లీజ్, మీరు చేసే లైక్ మాకెంతో విలువైనది. ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబర్ చేసుకోండి. Thank you. ఒకానొక అడవి నదిలో రెండు తెలివైన తాబేళ్లు ఉండేవి. అవి రెండు మంచి స్నేహితులు. ఎప్పుడూ కలిసిమెలిసే ఆ నదిలో ఆడుకుంటూ ఉండేవి. అవి రెండిట్లో ఒకటి ఇలా అంటుంది.
చూడు మిత్రమా, కనిపిస్తున్న పువ్వుల దగ్గరికి ఎవరు ముందుగా వెళతారో చూద్దామా?
అన్నది మొదటి తాబేలు.
సరే సరే, నేను సిద్ధమే.
అన్నది రెండో తాబేలు. అలా రెండూ పోటీపడి పువ్వుల వైపుకి పరుగులు తీశాయి. మొదటి తాబేలు రెండో తాబేలును ఓడించింది. మొదటి తాబేలు ఇలా అంటుంది.
హే, నేనే గెలిచాను, నేనే గెలిచాను.
సర్లే, నువ్వే గెలిచావు. కానీ చూడు మిత్రమా, మనం ఎప్పుడు ఈ నీళ్ళల్లోనే ఉంటున్నాం కదా, సరదాగా కాసేపు అలా గట్టు మీద తిరిగి వద్దామా?
అలా అనగానే రెండో తాబేలు,
సరే సరే, వెళ్దాం. ఆలస్యం దేనికి, ఇక పద.
అలా రెండు తాబేళ్లు ఒడ్డుకు చేరి గట్టు మీద నెమ్మదిగా తిరగసాగాయి. అప్పుడే అక్కడికి నక్క ఒకటి వచ్చింది. నక్కను చూసిన ఆ రెండు తాబేళ్లు నదిలోకి పారిపోవాలని ప్రయత్నించాయి. అప్పుడే ఆ నక్క వీటిని చూడనే చూసింది. అది వేగంగా అక్కడికి వచ్చి తాబేలు ఎటూ పారిపోకుండా తన రెండు కాళ్ళని ఆ రెండు తాబేలు వీపుపై పెట్టింది. నక్క కాలు పెట్టినంతసేపు తాబేళ్లు తన ప్రాణాల్ని అరచేతుల్లో పెట్టుకొని ఎలా తప్పించుకోవాలా అని ఆలోచిస్తూ ఉన్నాయి. ఇంతలో మొదటి తాబేలుకు ఒక ఉపాయం తట్టింది. అప్పుడు మొదటి తాబేలు ఇలా అన్నది.
అయ్యో నక్క బావా, నీవు ఎంత ప్రయత్నించినా మా శరీరంలో ఒక్క ముక్క కూడా నువ్వు తినలేవు.
ఏం? ఎందుకని?
అన్నది నక్క అయోమయంగా. అప్పుడు మొదటి తాబేలు ఇలా అన్నది.
మేము గట్టి మీదకి రాగానే గాలి తగిలి గట్టిపడిపోతాం. కేవలం నీటిలో ఉంటేనే మెత్తగా ఉంటాము. కావాలంటే ఒకసారి కొట్టి చూసుకో.
అంటుంది మొదటి తాబేలు. నక్క తన కాలితో ఒకటి రెండు సార్లు కొట్టి చూసింది. అప్పుడు నక్క ఇలా అంటుంది.
అవునవును, నువ్వు చెప్పింది నిజమే. చాలా గట్టిగా ఉంది, కొరికితే పళ్ళు రాలిపోతాయి. కానీ ఇప్పుడు నాకు చాలా ఆకలిగా ఉందే. మిమ్మల్ని తినాలంటే ఎలా మరి?
అని అడుగుతుంది నక్క. దానికి రెండో తాబేలు ఇలా అంటుంది.
ఏమీ లేదు నక్క బావా, కాసేపు మమ్మల్ని నీటిలో నానపెట్టావనుకో, మళ్ళీ మేం మెత్తగా అయిపోతాం. అప్పుడు నువ్వు హాయిగా తినవచ్చు
అంటుంది రెండో తాబేలు. వాటి మాటలకు నక్క కూడా సరేనన్నింది. అయితే నక్క కూడా చాలా తెలివైంది కనుక వాటిని నీటిలో ఉంచినా అవి పారిపోకుండా నక్క కాళ్ళు రెండు తాబేల వీపు మీదనే ఉంచింది. మళ్ళీ మొదటి తాబేలు తెలివిగా ఇలా అన్నది.
నేను నాననైతే నానాను, కానీ నువ్వు కాలు పెట్టి చోట తడవకపోవడం వల్ల నేను పూర్తిగా నానలేదు.
అప్పుడు రెండో తాబేలు కూడా కలగజేసుకొని
అవునవును, మొత్తం నానకపోతే ఎలా మెత్తబడతామో చెప్పు.
అన్నది రెండో తాబేలు. వాటి మాటలు నమ్మిన నక్క తన ఆకలి తీర్చుకోవడానికి వేరే మార్గం లేక కాలు తీసేసింది. అంతే, ఒక్కసారిగా ఆ రెండు తాబేళ్లు నీటి అడుగుకు పరుగులు తీశాయి. నక్క బారి నుండి తన ప్రాణాలను కాపాడుకున్నాయి. ఈ కథలోని నీతేమిటంటే ఆపది సమయంలో తెలివిగా ఆలోచించడం, సమయస్ఫూర్తితో వ్యవహరించడం చాలా అవసరం. మన వీడియో గాన నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబర్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. నమస్తే.